Welcome to Bharatmatarananews. N D A కూటమి అనకాపల్లి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సీఎం రమేష్ నాయుడుకు ఒక అవకాశం ఇవ్వండి. అనకాపల్లి నియోజకవర్గ దశ దిశ మారుస్తారని ఆయన సతీమణి శ్రీదేవి భరోసా ఇచ్చారు. పెందుర్తి నియోజకవర్గం సబ్బవరం మండలంలోని లింగాల తిరుగుడు గ్రామంలో పెందుర్తి నియోజకవర్గ బీజేపీ సమన్వయకర్త Srinivasa Naidu, co incharge Bhaskar, party నాయకులు మాధవి, ఉషా, జ్యోతి తదితరులతో కలిసి ఆమె ఎన్నికల ప్రచారం నిర్వహించారు. మోడీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలను ప్రజలకు వివరించారు. ఉపాధి హామీ పథక కార్మికులను కలిసి రాబోయే ఎన్నికలపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ, టీడీపీ, జనసేన కార్యకర్తలు పాల్గొన్నారు.
రెండు వేలు పెన్షన్ ఇంకా రేపు ఎలక్షన్ వస్తుందనగా ఒక ఆరు నెలల ముందర పిలిచాడు. అవునా కాదా? రోడ్లు, నేను నిన్న పాయకరావుపేటకి వెళ్తే రోడ్లు మధ్యలో కొట్టేశారు. ఎందుకు ఈ రోడ్లు కొట్టినారంటే వాటర్ పైపులు అంట. మరి వాటర్ ఉందంటే పైపులు ఉంది, నల్ల పైపులు ఉంది, అందులో వాటర్ లేదు. అంటే మంచి సిమెంట్ రోడ్లు ఎందుకు కొట్టారు అంటే ఇది చంద్రబాబు నాయుడు వేసిన రోడ్లు అంట. అంటే చంద్రబాబు నాయుడు రోడ్లు వేసింది కూడా కొట్టేస్తున్నాడు. అంటే ఎలాగో డబ్బులు కొట్టేస్తున్నాడు అన్ని. అంటే ఏ ఎక్కడెక్కడ ఇన్కమ్, ఈ కొండ చూసాడు అనుకో, పోట ఈ కొండ బాగుంది, దీన్ని సాధన చేయండి, దీన్ని రాసేస్తాం. ఒక గుడికి వెళ్తాడు, ఈ గుడికి ఎన్ని ఎకరాలు, ఓ పదివేల ఎకరాలు. గుడికి ఎందుకండి పదివేల ఎకరాలు? మెల్లగా రాయిస్తాడు. అంటే సింహాద్రి అప్పన్న గుడికి వెళ్తే పదివేల ఎకరాలు అప్పుడు పూర్వం మహారాజులు ఇచ్చారు. ఇప్పుడు ఆడ ముఖ్య అంత కొలతేస్తే ఐదు వేల ఎకరాలు లేదంట, ఐదు వేల ఎకరాలు కొట్టేశారు. అంటే మా భయం లేదు, దేవుడన్నా భయం లేదు, ప్రజలన్నా భయం లేదు, దేనికి ఎందుకు భయం లేదు? నాకు డబ్బుంది, ఈ ఐదేండ్లు మొత్తం ఆంధ్రప్రదేశ్నే కాదు పక్క దేశాల్లో కూడా కొంటా నేను అని ధైర్యం. ఆ ధైర్యానికి మందేంటి? మనకిచ్చిన ఓటు. అంటే మన ఈ డెసిషన్ లో అతను తల తిరిగి కింద పడాలి, చేసిన తప్పు తెలుసుకోవాల. ప్రజలతో ఆడుకున్నా, ఐదేండ్లు నేను ఆడుకున్నా, మోసం చేశాను ప్రజల్ని అని అతను పశ్చాత్తాపడాలి. అంతవరకు మనం ఎవరో వదిలిపెట్టకూడదు అతని. అతను చేసిన మోసాల్ని ప్రతిదీ వడ్డీతో సహా తిరిగి మనం చెల్లించుకుంటాం. అమ్మా ఇంకోటి చిన్నది చెప్తాను, సీఎం రమేష్ గారి గురించి అందరికీ ఇప్పుడు కొంచెం బాగానే తెలిసింది అనుకుంటున్నాను. ఎందుకంటే రమేష్ గారు పూర్వం నుంచి కూడా అంటే మీ పిల్లలకైతే హండ్రెడ్ పర్సెంట్ అందరికీ తెలుస్తుంది. సోషల్ మీడియాలో ఫోన్లు అట్లా ఉన్న వాళ్ళు మీరు ఎవరైనా తెలియకపోతే కూడా ఒకటి, రమేష్ గారు పన్నెండేండ్లు పార్లమెంట్ లో ఉన్నారమ్మా. పన్నెండేండ్లు అంటే మోడీకి, అమిత్ షా అందరికి సెంట్రల్ లో మనకి ప్రతి ఒక్కరితోనూ పరిచయాలు ఉన్నాయి.
అంత పరిచయాలతో పన్నెండేండ్లు అక్కడ పార్లమెంట్ లో ఉన్నాడు. అంటే మనకి ఏ చిన్న అవసరం కావాలన్నా అనకాపల్లికి ఆ ఆ గంటలో ఇన్ఫార్మ్ చేయగలడు చేయగలడు. ఇంకోటి మీకు చెప్పాలా, రమేష్ గారు ఎలాంటి వాళ్ళని. రమేష్ గారు కడపలో ఉక్కు దీక్ష చేశాడు. అంటే ఉక్కు దీక్ష అంటే ఎలాంటిదంటే ఇంతవరకు ఆంధ్రాలో అంత గట్టిగా చేసిన వాళ్ళు లేరు. పదహైదు రోజుల పాటు మంచి నీళ్లు తాగాడు. ఇట్లాంటి టెంట్ కింద కూర్చుని ఎండల కాలం జూన్ లో చేశారమ్మా. ఈ టైంలో మంచి ఎండలు, ఆ ఎండల్లో చేస్తే అక్కడ అమెరికా నుంచి వచ్చే డాక్టర్లు షుగరు అరవై ఉంది, యాభై ఉంది, చాలా డేంజరు, మీరు హాస్పిటల్లో పెట్టాల్సిందే అని గట్టిగా చెప్పి ప్రాణానికన్నా మించింది ఏమీ కాదని. రమేష్ గారు ఏమన్నారంటే, నాకు నా ప్రాణానికి ఏమన్నా అయితే నాకున్నది నాకు ఇద్దరు కొడుకులు ఒక భార్య, వాళ్ళ ముగ్గురికే. కానీ ఈ ఉక్కు ఫ్యాక్టరీ వస్తే ఇక్కడ కడపలో ఎన్ని ఒక ఇరవై వేల ముప్పై వేల మందికి ఉద్యోగాలు వస్తాయి. అంటే ముప్పై వేల మంది ఇంటూ నాలుగు అంటే లక్ష ఇరవై వేల మంది, కోటి ఇరవై వేల మందికి నేను ఉపాధి కల్పించిన వాడైతాను, ఏం పర్వాలేదు, నాకు ఏమైనా పర్వాలేదు అని చెప్పారు. అంటే అంత గట్టి పట్టుదల. అప్పుడు మనకి ఏ అంటే ఏ పెద్ద ఆయనకు పదవి ఉంది, ఇప్పుడు అన్ని ఉన్నాయి, ఆయన అనుకుంటే రాజ్యసభ ఉంటది. కానీ మోడీ గారు చెప్పారు, ఎందుకంటే ఈ అనకాపల్లికెళ్ళు ఇక్కడున్న ప్రజల సమస్యలు నువ్వైతే కరెక్ట్ గా చేయగలుగుతావు, నీకు ఆ గట్స్ ఉన్నాయి అని చెప్పి చెప్పారు. సో రమేష్ గారు అందుకని ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చారు. మీరు కూడా ఒక అన్నయ్య గారు చెప్తున్నారు ఏమంటే, అంటే మనది ఇది కంచుకోట, తెలుగుదేశంకి కంచుకోట అని. అంటే మనం ఇక్కడి నుంచి ఓట్లేసి రుజువు చేస్తే మనం ఏమైనా అడుగుతామని. అలాగే అనకాపల్లి నుంచి రమేష్ గారు కంటెస్ట్ చేస్తున్నారు కాబట్టి అతి భారీ మెజారిటీతో గెలిపిస్తే డైరెక్ట్ మోడీ గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా మాకు నీళ్లు లేవు, మాకు రోడ్లు లేవు, మాకు ఫ్యాక్టరీ లేదు, మా పిల్లలకు ఉద్యోగాలు లేవు అంటే రమేష్ గారు ఫస్ట్ ఏం కూడా మీ పిల్లలకి ఉద్యోగాలు అంటే ప్రతి వచ్చినప్పుడు ఫస్ట్ కనుక్కున్నది ఏమంటే ఇక్కడ బాగా చదువుకుంటారు పిల్లలు, చదువుకుని డిగ్రీలు చదువుకుని పీజీలు చదువుకుని మట్టి పని చేసుకుంటా ఉన్నారు. అంటే దారుణం కదమ్మా పిల్లలకి. తల్లిదండ్రులు కూడా పిల్లల్ని ఉద్యోగాలు రాలేదని అరుస్తారు. పాపం వాళ్ళు ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు ఉద్యోగాలు? ఒక పరిశ్రమ పెట్టాలి అనుకుంటే జగన్ ఈ కంపెనీకి నాకు సగం వాటా కావాలి, లేదా మీరు పది పర్సెంట్ తీసుకుని తొంభై పర్సెంట్ నాకు కావాలి అని అడుగుతాను. ఎవడైనా పెట్టగలడా ధైర్యంతో? ఒక్క కంపెనీ ఐదేళ్లలో రాలేదు అంటే మన పిల్లలకి ఉద్యోగం రాదు, ఎప్పటికీ రాదు. ఇంకా ఎందుకు వస్తుంది? కంపెనీ ఉంటే కదా ఉద్యోగాలు రావటానికి. కంపెనీ వాడు దండం పెడతా ఉన్నాడు. మొన్నటికి మొన్న అమర్ రాజా కంపెనీ ఇరవై వేలు ముప్పై వేల మంది ఉద్యోగాలకు ఇచ్చే కంపెనీ ఆంధ్రాలో పెట్టాలంటే వాటా అడిగాడు. అంటే వాటా చిన్నగా అడగడు, ఓ ఖర్చు పెట్టినాడు భయపడిపోయి కళ్ళు తిరిగిపోయి నేను గుజరాత్కి వెళ్తా, లేకపోతే మధ్యప్రదేశ్ వెళ్తా, ఎక్కడో వేరే వెళ్తా, కానీ ఆంధ్రప్రదేశ్ లో నేను కంపెనీ పెట్టాను దన్నం బాబా అంటూ పరిగెత్తేశారు. అంటే మన పిల్లలు ఏం కావాలా? ప్రతి తల్లిదండ్రులు కడుపు కట్టుకుని చదివిస్తున్నారు. నా పిల్లోడు ఉద్యోగం చేస్తాడు, ఒక ముప్పై వేలు యాభై వేలు సంపాదిస్తాడు, నాకు ఈ మట్టి పని ఎండ పని తగ్గుతుంది అంటారు. వాడిని తీసుకొచ్చి మట్టి పని చేస్తాంటే ఆ తల్లిదండ్రులు ఎలా చూడాలమ్మా? అంటే అందరూ బాగా ఆలోచించండి. మన భవిష్యత్తు ఎలాగో ఈ ఐదేళ్లు పాడైపోయింది. కనీసం మన పిల్లలు, వాళ్ళకు పుట్టే పిల్లలు, వాళ్ళ భవిష్యత్తు అయితే మీ చేతుల్లో ఉంది. ఆ ఎక్కువసేపు మాట్లాడలేను, ఏమనుకోద్దండి, ఇంకా చాలా ఉంది. జగన్ గురించి మాట్లాడాలా అంటే ఆయన చేసిన స్కామ్.